ఫస్ట్ ఒక ఆమెదే పెట్టిన, ఏం కాదు అసలు వాళ్ళు అసలు ఈ చూడనే చూడరు.
వాళ్ళ అబ్బాయి ఊపు. ఓ అబ్బా, వాళ్ళ కోడలు పొద్దాక.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? రండి రండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీను. మన లైవ్లో ముఖ్యమైన ఘట్టనం మనం తెలుసుకుందాము. ఏంటి అది అంటే, మనకి ఎక్కువగా బాధించేవి, పీడించేవి ఎక్కువగా ఈ రోజుల్లో అయితే ప్రతి చిన్నదానికి ఏ చిన్న గడ్డ వచ్చినా, ఏ చిన్న నోట్లో చిన్న పొక్కు వచ్చినా ముందు ఎమర్జెన్సీగా క్యాన్సర్కి సంబంధించిన టెస్ట్లే చేస్తున్నారు. అయితే మనకి క్యాన్సర్ రావడానికి లక్షణాలు ఏంటి అనేది మీ ముందు నేను ఇవాళ చెప్తాం జరుగుతుందండి. అందరూ రావాలి, వస్తే కదా, చెప్తే కదా మీరు వినేది. ఎటు నుంచి ఎటు వచ్చినా మనం ఒక సమస్య నుంచి అయితే బయటపడటానికి ఈ మార్గాలు అయితే ఉన్నాయి. వాటిని కనుక మనం పాటించినట్టయితే, మన ఛానల్లో అన్నీ విని వాటిని పాటించినట్టయితే మనం కొద్దిలో కొద్దిగా తప్పించుకోవడానికైతే సాధ్యపడతాయి అన్నమాట. కొన్ని మంచి లక్షణాలు, కొన్ని చెడు లక్షణాలు ఉంటాయి కదా. మనం మంచి కంటే చెడు లక్షణాలకే కొంత ముందుకెళ్తాం. చెడు లక్షణాలు ఏంటి, అందులో మంచి లక్షణాలు ఏంటి అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూసి వాటిని పాటించినట్టయితే మనకున్న ఒంట్లో ఉన్న మనకు తెలియని చెడు ఏదన్నా తయారవుతుంది అంటే అది తొందరగా రికవర్ అవటానికి ఉపయోగపడిద్ది అనమాట. అందుకని కొన్నిటిని మనం చూస్తాము, కొన్నిటిని వేరే వాళ్ళు చెప్తే వినాలి కదా. ఫ్రెండ్స్ ఎక్కడున్నా కానీ వచ్చేయాలి, వచ్చేయాలి.
ఎట్లా పూసుకుంది.
Thank you, thank you నాన్న.
కనీసం నీ వయసు కాడికి వచ్చా కూడా మొత్తం మచ్చులు కూడా.
ప్లీజ్ లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. ఇక్కడ ఉన్న వాటిని మనం ఖచ్చితంగా పాటించగలిగితే మాత్రం మంచికి చెడుకి తేడా ఏంటో తెలుసుకోండి. ఇదే కాదు, ఏ విషయాన్నైనా కూడా మంచికి చెడుకి తేడా తెలుసుకున్నప్పుడే మనం కొన్ని రోజులు జీవితాన్ని కొనసాగించడానికి మనకు ఉపయోగపడుతుంది. కాకపోతే మనం చెడు దారికే తొందరగా వెళ్తాం కానీ మంచి చెవుని పెట్టమన్నమాట. అందుకని చెప్పేసి మనం చెడు దారి నుంచి మంచి దారికి రావడానికి ప్రయత్నం చేద్దాము, ఓకేనా? మీలో ఎవరన్నా మందు తాగే వాళ్ళు ఉన్నా, మనకి థమ్సప్లు, లిమ్కాలు అట్లుంటాయి కదా, అట్లాంటి వాటిలో కూడా మనం తాగే వాటినే తాగాలి. అన్నిటినీ కూడా తాగకూడదు. అన్నీ పాయిజన్ అయిపోయి మనకి ఎక్కువగా ఏదైతే తీసుకుంటామో వాటి వల్ల మనకి రోగాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము.
మళ్ళీ మేము లేచి ఊడ్చిందా కూడా లేక.
హాయ్, అస్సలం అలైకుం రహీమతుల్లాహి బర్కాతు. ఫాతిమా బేగం అస్సలం అలైకుం. Thank you thank you sister. ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? పాపం నా ఛానల్కి మాత్రం మీరు ఖచ్చితంగా వస్తున్నారు. మీ రుణాన్ని నేను ఎలా తీర్చుకోగలుగుతాను?
కానీ రాలేదా వాడికి?
ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా.
ఏమన్నా కోడే కావాలా?
ఇంకొద్దు వదినా, కోడి కావద్దు.
వద్దా? కోడికి తప్పు అప్పుడు మాకు ఏడ వచ్చింది అనుకుంటున్నా.
ఏమో నేను చెప్పను, తిప్పితే ఇక దూది పొల పెట్టి కొద్దిగా తిప్పుతా తప్ప చెప్పనమ్మా. మా అన్నయ్య కూడా అంతే, ఊరికి ఎట్ట తిప్పి ఎట్టా ఎట్టా అనేవాడు.
మీ తిప్పుడు ఉంటేనే మాకు చెవులు వస్తుంది.
దిమ్ము రావా?
ఏమన్నా
ఏం ఆడదిప్పి ఎడదిప్పి మళ్ళీ చెవులో ఏదన్నా అయిందనుకో.
జాగ్రత్తగా ఈ తిప్పుడు కదా
మళ్ళీ <laughs> ఏముంది, తిర్రి తిర్రి తిర్రని <laughs> తిర్రి తిర్రి అని వెనక ఒక అల్లుడు బిడ్డ
ఎంతదే గొంతుకొస్తుంది. ఈ గొంతు కూడా పోతే చెవులు అవి పెట్టుకోవట్లేదు నేను. మిషన్ మిషన్ పెట్టుకోవట్లేదు చెవులో ఇక.
అల్లుడు బిడ్డ అంటే కోడే కోసమే తగు కూడా అయిందిగా. <laughs> ఏంటి
నా నాద నాదాన్ని పెట్టి పెట్టి తిప్పుడు మరే.
కాదు, ఏమందంటే అత్తగారు మొగుడును మొగుడు పెళ్ళాలు మాట్లాడుకుంటున్నారు. ఈ పెళ్ళానికి చెవు బాగా దురద పెడుతుందంట. ఏది దీని కూడా దీని కూడా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటా ఉంటే మా పుట్టింటికి వెళ్ళాలా నా గోళానగాల, మా పుట్టింటికి వెళ్ళాలా నా గోళానగాల అంటుందంట. ఇదేంటి పుట్టింటికి వెళ్ళాలా గోళానగాల అంటుంది, ఏమైంది పుట్టింటికాడ ఎవడు ఉంటుంది దీనికని మొగుడు మరి ఇక రాంగేమో ఆలోచిస్తారు కదా ఎవరైనా మగోళ్ళు.
వాళ్ళు వచ్చింది.
అలా ఆలోచించేసరికి.
కోడేకా అని అనలేదు.
ఏండి కొద్దిగా దొరదొస్తుంది.
మన పుట్టింటికెళ్ళాలి నా గొలనగాల, పుట్టింటికెళ్ళాలి గొలనగా అనగాల అనేసరికి ఎంత లేనోడికైనా మెంటలొత్తయని వాడికి
ఆ మెట్టలు వస్తాయి. ఆడికి అది అంటే ఆలోచనలు వస్తాయో ఇక అతను పెట్టే పోతాయి.
అసలు ఆలోచన వచ్చేసింది ఆల్రెడీ. వచ్చేసి వాడు దీన్ని కనిపెట్టాలని అనుకుండు.
ఆ, అసలు ఇదేంటి నేను లేనా ఇంకా ఎట్టాను గారు అంటుంది అని ఆ వరుస ఉండిద్ది.
ఆహా! ఇదేంటి ఆ! ఇదేంటి పుట్టింటికి పోయేసరికి ఇట్టంటుంది, పుట్టింటికి పోవాలంటుంది. సరే దీని కంట కనిపెట్టాలని పోయిండు. అది పోంగానే పెండకుప్ప కాడికి ఉరికిపోయింది. ఉరికిపోయేసరికి ఇక అది తీసుకొని కోడేకి తీసుకొని అటు ఇటు చే- అటుపాయి ఇటుపాయి తీసింది. నీ ఎలా తిప్పింది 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 చెవిలో సద్దు మణిగింది. ఇక అమ్మ నా గొలానికి అన్నట్టు
పాపం ఏ ఏ ఏ ఏ ఊచి రావాలో పాపం.
అట్టుంటది. దీనికి ఆ పాపముణ్యం ఏమీ తెలీదు. కానీ దానికి చెవులు దురద పెట్టి అట్లా అనేసరికి ఏంటే ఏంటో అన్నం ఏంటంటే, మరి మా అమ్మోళ్ళ ఇంటికాడ నాటుకొని పోతే ఈకలు తీసిపోయి పోయి పెండకుప్పలో వేస్తారు, అందుకే నేను ఆ మాట అన్నానంటే పాపం ఆయన తప్పు ఆయన అప్పుడు తెలుసుకోండి అనమాట. నేను అనవసరంగా నా పెళ్ళాన్ని అపార్థం చేసుకున్నానే అని. అపార్థం చేసుకోవడం ఐదు నిమిషాలు పట్టదు. మంచి ఆలోచించాలంటే మంచి ఆలోచించాలంటే
ఎంతసేపు వదిన మగోడికి ఆడదాని ఆ- ఆలోచనలో మగోడికి ఎంతసేపు రావాలి?
మాట అది మాట అట్లుంటది.
ఆ,
మనం మాట్లాడే మాటల్లోనే అర్థం వేరుంటది అనమాట.
అది అది కూడా తెలియ చెప్పాలి ఆడకి.
తెలియ చెప్పడానికి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం వదిన, ఏదో మామూలుగా మాట్లాడుకుంటాం. ఇట్లా ఎడమరిసి ఎడమరిసి ఎందుకు అనుకుంటాం అట్లా.
ఏమో.
<chuckles> అంత కాడికి తెచ్చింది. ఆ గోల. చెవి గోల పెట్టడం అంటే.
అదే నేను అంటున్నా, ఇది ఉంటేనే మాకు మంచిగా ఉండిద్దని నేను అంటాను.
హ్మ్. చెవి గోల పెట్టడం అంటే.
ఇక గోల గోల అనగల ఇదంటే రోడ్లు వీళ్ళందరూ ఏంటి గోల అనగల అని అంటుంది ఇటు వస్తున్నారు. అవునా?
అందుకనే అంతే కదా మరి.
ఆ,
మళ్ళీ అది ఏమంటుంది, మా పుట్టింటికెళ్ళాలా?
ఇది ఉంటేనే మాకు శుభం. ఇక అది తిప్పాకే కత్తమ్మ మధ్య దింపా.
అంతే ఇక.
ఈ మొన్న ఏతో తిప్పినా కూడా ఆగట్లేదు వదన, అంత దురద.
అంతే. అందుకే కొంచెం అందుకు
ఏదో లంగా తేయాలి, ఏం చేయాలి మళ్ళీ వేస్తాను.
పాలరాతి ముగ్గు. ముగ్గు ముగ్గు ముగ్గమ్మ ముగ్గు పాలరాతి ముగ్గు.
ఆ స్టాండ్ తీయకుండా పోతాడు చెబుదాం అనుకున్నా చూసాను.
అది
అయినా అంత అంతలే అంత లెక్క పోయినవాడు ఎట్ట చెబుతూ ఇట్టా గుండ్రంగా ఉండి చూడు.
<chuckles>
మనం
అది స్టాండ్ తీసేది కాదే కాదు. అట్లా ఒరుగేసినప్పుడు అట్లుండేది.
ఏదన్నా దెబ్బలు తగులుతాయి వదినా.
హ్మ్. అదేలే గాని పక్కకేసేది కాదు వదిన అది.
ఆ, దెబ్బలు తగిలిన కాడ తిరగటమో లేకపోతే పక్క తిరగటమో ఏదో ఒకటి జరుగుతుంది.
పక్కకి నెట్టేది అవసరం లేదు. ఇక తగలదు దానికి. వేరే స్టాండ్, పక్క స్టాండ్ అయితే తగులుతాయి. ఆ స్టాండ్‌కి తగలవులే, పైకే ఉంటది.
ఇట్ట మామూలుగా ఉంది, ఇట్ట ఇట్ట తీసే ఉంది ఇట్ట.
ఎందుకంటే హ్మ్.
దాన్ని నువ్వు నువ్వు కూర్చోబెట్టే ఇట్ట ఇట్ట నిలబెట్టేటప్పుడు దాన్ని కూడా ఆపు ఆపిద్దామనుకుంటాను.
ఏమో ఇక మనకేం తెలుసు.
సరే.
మంచి లక్షణాలు ఏంటి? గ్రీన్ టీ తాగటం. యాంటీ ఆక్సిడెంట్ రేటు అధికంగా ఉండే క్యాన్సర్ కారణ కారణాల పెరుగుతున్నాయి, నిరోధించవచ్చు. అంటే గ్రీన్ టీ తాగితే మనం నిరోధించవచ్చట. తర్వాత కాఫీ క్యాన్సర్కి రిస్క్ తగ్గించు తగ్గించడంలో సహాయపడుతుంది. కాఫీ తాగితే దానివల్ల మంచిదంట. తాజా పండ్లు రసాన్ని విటమిన్ విటమిన్లు ప్రోటో ప్రోటీన్స్ ఉంటాయంట, సమస్తంగా ఉంటాయి. మనకి తాజాగా అప్పటికప్పుడే మనం కోసిన వాటిని తాగితే మంచిది. తులసి లేదా అల్లం టీ శరీరానికి డిటాక్స్.